ఏం విషయం ఏమి?
जरा चौड़ा होकर खड़े तो
ఫోటో
नवाज भाई,
బిల్లు దాని మీద పార్లమెంట్
मौलाना क्यों जरा।
మోస్ట్లీ పోస్ట్పోన్ చేస్తారంట. సార్ అయితే క్లియర్గా ఉన్నారు దాని మీద. నిన్న కూడా చెప్పాను నేను, దాని మీద చర్చ సాగింది.
ఉమ్. ఇది జాతీయ సమస్య, ఇరవై కోట్ల ముస్లింల సమస్య. ఇది వక్ఫ్ అమెండ్మెంట్ అనేది కాన్స్టిట్యూషన్లోనే ఉంది కాబట్టి ఈ అమెండ్మెంట్ బిల్ ఎట్టి పరిస్థితుల్లో పాస్ కాకూడదని సందర్భంలో
అంటే పాస్ కాకూడదంటే మీరు పాజిటివ్గా ఉండే విధంగా ఉంటే దీంట్లో బిల్లులో ఇంకా ఇంకా ఈ బిల్లు ముందే రాలేదు, మూవ్ రాలేదు, మూవ్ చేయలే కదా దాని మీద.
ఉమ్, వచ్చింది.
అన్నారు కదా ఇప్పుడు ఈ మంత్ ఈ సెషన్లో ఉంది అన్నారు.
అబ్బా, ఫస్ట్ పార్ట్ అదే పెట్టారు కానీ తర్వాత లాస్ట్ పెట్టుకుంటాం అంటున్నారు.
ఉమ్.
దాని మీద మీదేమంటే అభిప్రాయం, ముస్లిమ్స్ కమిటీ దాంట్లో హిందువులు ఉండకూడదు అనేది ఒక పాయింట్, అంతేనా?
కాదు సార్, జమాత్ ఇస్లామీ జాతీయ అధ్యక్షుడు సయ్యద్ సాదుల్లా హుస్సేని గారు విజయవాడలో నిర్వహించిన సభలో సుదీర్ఘంగా డిస్కస్ చేసి ఆ రోజు ఎమ్మెల్సీ చైర్మన్ మన షరీఫ్ సార్ కూడా వచ్చినారు, మన కృష్ణదేవరాయ ఎంపీ గారు కూడా వచ్చినారు, జేపీసీ చైర్మన్. వాళ్ళ ముందరనే ఏమన్నారంటే, ముక్క కంఠంతో ఇరవై కోట్ల ముస్లింలు ఈ బిల్లు యొక్క ఏ అమెండ్మెంట్ని కూడా అంగీకరించమని ఉండదు అని చెప్పేశారు.
ఎవరు చెప్పారు?
జాతీయ అధ్యక్షులు మా జమాత్ ఇస్లాం జాతీయ చెప్పారు.
దాని మీద చర్చ నడవలేదు.
హలో.
ఆ బిల్లులో ఏముంది సారాంశం అనేది ముందు పార్లమెంట్లో మూవ్ అయితే కానీ తెలుసు కదా.
బిల్ మాత్రం అది జేపీసీకి రెఫర్ చేశారు కదా సార్.
ఇదంతా పోయేది.
బిల్లు వస్తుంది, బట్ బిల్లులో అంశాలు ఏమనేది ముందు పెట్టలా.
ఉమ్. మనకు
ఓ కొన్ని డిస్కస్ జరిగినప్పుడు కొన్ని వాళ్ళకి ప్రాబ్లం మైనారిటీస్కి ఏదన్నా వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా చూద్దాం అనేది అందరూ మా సార్ కూడా చెప్తుండేది.
ఉమ్.
ఉన్నాయి మనము ఏకపక్షాన్ని ఇప్పుడు ఏదో ఇది బిల్లే బుక్ పాస్ కాకూడదంటే దాంట్లో మీకే పాజిటివ్గా మీకే మంచి జరిగే కూడా ఉంటాయి.
ఉమ్.
అవి కూడా మీరు మీరంతా డిస్కస్ చేసుకోండి. ఏమి ఏకపక్షంగా దీన్ని ఆమోదించాలనేది ఎవరు లేదు.
ఉమ్.
డిబేట్ జరుగుతుంది. డిబేట్ జరిగిన తర్వాత ఏమన్నా మాట్లాడదు.
ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ బెంగళూరులో కూడా ముస్లిం పర్సనల్ లా దీని మీదనే లైవ్లో చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు పెద్ద గ్యాదరింగ్ జరుగుతూ ఉంది, దీన్ని
ఏమని
గ్యాదరింగ్ ఆడ
వ్యతిరేకిస్తూ నిరసన ఉంది. ఇప్పుడు లైవ్లో జరుగుతూ ఉంది బెంగళూరులో. అంటే దీని గురించి సుదీర్ఘంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు, జమాత్ ఇస్లామీ హింద్, జమియత్ ఉల్మా హింద్, పెద్ద పెద్ద సంస్థలు ఇవి ముస్లిం సంబంధించింది, డీటెయిల్గా లా ఎక్స్పర్ట్స్ని పెట్టి దీన్ని చర్చించారు.
సారాంశం ఏమంటే, ఏ ఒక్క సవరణ కూడా ముస్లిం సముదాయానికి, ముస్లిం మత ఆ, ప్రదేశాలకి సంబంధించింది. దాంట్లో క్లియారిటీ లేదు బిల్లో. జేపీసీ చైర్మన్కి పోయి రిప్రజెంట్ చేసిన తర్వాత కూడా అక్కడ కూడా సంతృప్తి పడలేదు మా సంస్థల్లో. కాబట్టి ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వము మన రాష్ట్రంపై ఆధారపడింది కాబట్టి, మన ఎంపీలే ఒక విధంగా దేశాన్ని నడిపిస్తున్నారు కాబట్టి, మీ మీద నమ్మకంతో ప్రతి ఎంపీతో కలవండి జమాత్ ఇస్లామీ హింద్ మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. కాబట్టి ఆ,
మీకన్నా ముందు మేము కూడా డిస్కషన్ మొదలు పెట్టాం. నిన్ననే మొదలు మొన్ననే మొదలు పెట్టాం నేను ఇది అంత ఈజీగా.
బయట बात करेंगे బయట సజ్జన బయట.